నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా దుగ్గొండి మండలం మహమ్మదాపురం ప్రాథమిక సహకార సంఘం 461 మంది రైతులకు 2,56,66,963 కోట్ల రైతు రుణమాఫీ వచ్చిందని సెక్రటరీ ఎం రమేష్ తెలిపారు. అలాగే 122 మంది రైతులకు 8 కోట్ల 57 లక్షలు మళ్లీ రుణాలు అందించామని అన్నారు. అలాగే ఎరువులు సకాలంలో అందించామని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఊరటి మహిపాల్, రైతు సాయులు, సబ్ స్టాఫ్లు సాంబయ్య, ప్రకాష్ తదితరులు ఉన్నారు.
సెంటర్, మహమ్మదాపురం సెంటర్లో వరిధాన్యం సక్రమంగా చేసి మిల్లులకు పంపించడం జరిగింది. నేను ముద్రమైన రమేష్, పిఎస్ఎస్ మహమ్మదాపురం సెక్రటరీ,
దుగ్గొండి మండలం.
మహమ్మదాపురం సెక్రటరీగా ఉన్నాను. మా సంఘంలో కానీ వెంకటాపురం బ్రాంచ్ మహమ్మదాపురంలో ఎరువులు రైతులకు అందుబాటులో ఉంచినాము. 20-20 కానీ, 10-26, 10-26 కానీ, యూరియా కానీ, డిఏపి కానీ, సాగరిక గోల్డ్, మెగ్నీషియం, ఇలాంటి ఎరువులు మన రైతులకు అందుబాటులో ఉంచి సక్రమంగా నిర్వహిస్తున్నాము.
మాకు రుణమాఫీ అయినందుకు ప్రభుత్వానికి మేము చాలా రుణపడి మేమే ఉంటున్నాం. మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తున్నాం. నేను సిఇఓ సిబ్బంది మాకు ప్రస్తుతానికి ఎప్పుడంటే అప్పుడు మాకు బస్తాలకు అనుకూలంగానే వాళ్ళు ఇస్తున్నారు. వారి వల్ల కూడా మాకు ఇబ్బంది ఏమీ లేదు. వారు కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. నా పేరు పెరుమల్ల సాయిలు, సన్నకారు రైతు, చిన్నకారు రైతును. నాకు సొసైటీలో నేను సభ్యత్వం తీసుకున్నందుకు నాకు అప్పు ఇచ్చిండు. ఆ అప్పు కొద్ది రోజులు మేము కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత ప్రభుత్వం వారు మాకు రుణమాఫీ ఇచ్చేసిండు. అందులో నాకు రుణమాఫీ మాఫీ అయింది. మాఫీ అయిన సందర్భంగా మేము చాలా సంతోషంగానే ఉన్నాం అందరము. సంతోషంగా ఉన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవడానికి పంట రుణాలు పెట్టుబడి కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు మళ్ళీ వెంటనే రుణం శాంక్షన్ చేసిండ్రు. మాకు ఎంతైతే మాఫీ అయిందో ఆ మాఫీ అయినా కొద్దీ మళ్ళీ తిరిగి అదే రుణం మళ్ళీ మాకు ఇప్పుడు అప్పుగాను ఇవ్వడం జరిగింది. వాటితో పాటు మేము ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నాం. బస్తాలు ఇలా తెచ్చుకున్నాం, మందు బస్తాలు తెచ్చుకున్నాం, కూలీలకు, రైతులకు, ట్రాక్టర్లకు ఇవ్వడానికి జరిగింది. మాకు ఈ ప్రభుత్వం నుండి, ఈ సొసైటీ సహకార సంఘం నుండి మాకు చాలా మేలు జరిగింది.
పిఎస్ఎస్ మహమ్మదాపురం, దుగ్గొండి మండల్, వరంగల్ జిల్లా సిఇఓ మహమ్మదాపురం.
మాకు 340 మంది రైతులకు 1 ల్యాక్ లోపలకు రుణమాఫీ వచ్చింది. ఆ రుణంలో 1,59,32,438 రూపాయలు. 1,50,000 లోపు వారికి 121 మందికి వచ్చింది, 90,34,525 రూపాయలు. మొత్తం కలిపి 2,56,66,963 రూపాయలు రుణమాఫీ రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి రీపేమెంట్ రైతులకు పేమెంట్ మళ్ళీ చేసింది. 122 రైతులకు రుణం అప్పులు మళ్ళీ ఇచ్చినాము. 85,70,000 రూపాయలు రుణమాఫీ ఇవ్వడం జరిగింది ఈ రోజు వరకు. మా జిల్లా సహకార అధికారి సంజయ్ రెడ్డి సార్ గారి ప్రోద్బలంతో, సారు సలహాల మేరకు, సారు మాకు అన్ని విధాలా సహకరించి వరి ధాన్యం విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, రుణమాఫీ విషయంలో కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. అందుకు మా సంఘం ఒక అభివృద్ధి పదంలో ఉన్నదని చెప్పుకోవడానికి ఒక మంచి పద్ధతిలో ఉన్నది. మా చైర్మన్ ఊరెడ్డి మహిపాల్ రెడ్డి గారి సహకారంతో ఈ సంవత్సరం వరి ధాన్యం కొనుగోలు కూడా గవర్నమెంట్ మద్దతు రేటుకు రైతులకు అందుబాటులో వండుకుంటూ సహకారం చేసినాము.